హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఇది క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నా. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. క్యాప్సికమ్ తోటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయినా సరే, చపాతీలో కానీ, అది రోటీలో కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి ఎలా వచ్చిందో. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్లో తెలియచేయండి, చేసి చూపిస్తాను నేను. వీడియోలోకి వెళ్ళి చూద్దాం క్యాప్సికమ్ మసాలా కర్రీ. కడాయి పెట్టేసుకొని స్టవ్ అంటించుకొని కడాయి పెట్టేసుకున్నా. పల్లీలు అయితే వేసుకుంటున్నా. దీంట్లో కర్రీకి సరిపోయేటన్ని వేసుకోవాలి పల్లీలు. పల్లీలు అయితే దూరగా వేయించుకోవాలి, స్టవ్ చిన్నగా పెట్టుకొని. పెద్ద పెట్టుకున్నామంటే కలర్ చేంజ్ అవుతుంది తొందరగా. పల్లీలు అయితే లైట్గా ఫ్రై అయినాయి కదా, ఇలా అయిన తర్వాత స్పూను ధనియాలు వేస్తున్నా, రెండు స్పూన్లు అయితే నువ్వులు వేస్తున్నా. ఇవి కూడా లైట్గా ఫ్రై కావాలన్నమాట. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే, ఒక స్పూన్ కాదు కానీ కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నా. చెక్క అయితే దాల్చిన చెక్క తీసుకున్నా. దీన్ని కొంచెం ఇలా మెదిపినట్టయితే తుంటలు తుంటలు అవుతుంది కదా. ఇవైతే లైట్గా ఫ్రై అయినావు కదా. ఇప్పుడు ఒక స్పూను కొబ్బరి, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ కొబ్బరి పొడి వేసుకోవాలి. నేను ఇంతకుముందే మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరి ఉంటుంది కదా, అదైనా కొంచెం తుంట తుండలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కొబ్బరి మిక్సీ పట్టిన దాంట్లోనే ఇలాచి లవంగాలు వేసిన, నేను అదేం వేయట్లేదు. ఇది స్టవ్ బంద్ చేసుకుందాం. ఇదైతే ఫ్రై అయింది కదా. నెక్స్ట్ అయితే నేను ఒక గిన్నె లేకి తీసేసుకుంటున్నా. వేడిగా ఉంది కదా, కొబ్బరి అన్నది మాడిపోతుందని పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కదా. నెక్స్ట్ అదే కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకోవాలి. కర్రీ సరిపోయేటంత ఆయిల్ పోసేసుకోవాలి. ఇవి నువ్వులు పల్లీలు అని వేసుకున్నాం కదా, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకొని రావాలి పేస్ట్ లాగా. నెక్స్ట్ అయితే ఆయిల్ అయితే ఎక్కింది కదా, ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. మిర్చి అయితే ఒక నాలుగు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. నెక్స్ట్ అయితే ఇలా మిక్సీ పట్టుకొచ్చుకున్నాం కదా, ఇది పక్క ఉల్లిగడ్డ అయితే కొంచెం ఫ్రై అయింది కదా, కరివేపాకు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పసుపు తీసుకున్నా, ఇది కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాం కదా. క్యాప్సికమ్ అయితే ఇలా కట్ చేసుకున్నా, మరీ చిన్న చిన్న కట్ చేసుకోవద్దు, పెద్ద పెద్ద కట్ చేసుకోవద్దు. ఇలా ఉంటే సరిపోతుంది ముక్కల్లాగా. ఇది దీంట్లో వేసేసుకోవాలి, వేసుకొని కలిపేసుకోవాలి.
కలిపేసుకున్నాం కదా, సాల్ట్ వేసి రెండు నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇది రెండు నిమిషాలు అయితే మగ్గింది కదా. మగ్గిన తర్వాత టమాటాలు రెండైతే మీడియం సైజు ఉండేటివి తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేయాలి. టమాటాలు కూడా లైట్గా మగ్గిన తర్వాత నెక్స్ట్ అయితే కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. తర్వాత మనం ఇందాక పేస్ట్ పట్టుకున్నాం కూడా దీన్ని కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకొని కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేసేయాలి. రెండు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ మసాలాలు అనేది ముక్కలకు బాగా పట్టాలి కదా. కలిపేసి అలాగే పెట్టేసేయాలి. మంట పెద్దగానే పెట్టేసేయాలి. లైట్గా ఆయిల్ అనేది ఇట్లా సపరేట్ అవుతుంది కదా, ఈ టైంలో కొంచెం చింతపండు రసము వేసుకోవాలి. ఎక్కువ వేయద్దు, మరి పుల్లగా అయిపోతుంది. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఉన్న పిప్పి అంతా మొత్తం తీసేసేయాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి, కొంచెం ఉడకాలి కదా. వాటర్ పోసుకున్న తర్వాత ఇందాక సాల్ట్ వేసి కొద్దిగా వేసినా కదా, ఇప్పుడు చూసి వేసుకోవాలి. బాగా ఉడకాలి, ఉడికేదాకా ఉడికించుకోవాలి, మెత్తగా అయ్యేదాకా మూత పెట్టేసి ఉడికించుకున్నాం. Capsicum masala curry అయిపోయింది. మొత్తం ఆయిల్ అంతా బయటకు వచ్చేదాకా ఉంచుకోవాలన్నమాట. బయటకు ఆయిల్ అంతా పైనకి తేలింది కదా, మొత్తం ఇలా పైనకి తేలిన తర్వాత మనకి మసాలా Capsicum curry అయిపోయినట్టే. లాస్ట్లో దింపేటప్పుడు అది గరం మసాలా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇదైతే ఒక స్పూన్ వేసుకొని కలిపేసుకున్నాం కదా, స్టవ్ అయితే బంద్ చేసుకున్నాము. మనకి మసాలా కర్రీ అయిపోయినట్టే. స్టవ్ బంద్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే. మసాలా కర్రీ అయిపోయింది కదా, ఇదైతే కర్రీ స్టవ్ బంద్ చేసినాను. ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.